యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామరూపాభ్యాం. కార్తీక సోమవారం నాడు ఏం చేయాలి? కృత్తికా నక్షత్రం ఏ పూర్ణిమ నాడు ఉంటుందో ఆ మాసాన్ని కార్తీకం అని అంటే, సోమ అనే పేరు కలిగిన ఈ వారానికి సోముడంటే చంద్రుడు కాబట్టి చంద్రుని యొక్క శక్తి కూడా ఎక్కువ కలిగిన రోజు ఈ రోజు అవుతుంది అని అర్థం. అంటే సహజంగా పూర్ణిమ బాగా పట్టుగా కృత్తికా నక్షత్రంలో ఉండి కార్తీక మాసం అవుతూ ఉంటే, అటువంటి కార్తీక మాసంలో మళ్ళీ చంద్రబలం హెచ్చుగా ఉండేటటువంటి రోజు అదిగో ఆ రోజు కార్తీక సోమవారము అన్నమాట. కృత్తిక అగ్నిర్దేవత, కృత్తిక అగ్ని నక్షత్రం అయితే చంద్రుడు చంద్రశక్తిని ఇచ్చేవాడైతే వేడిమి చలి రెండూ కలిసి ఉండేటటువంటి అద్భుతమైనటువంటి రోజు కార్తీక సోమవారం అన్నమాట. అందుకనే శంకరుడికి ఏది ఇష్టమైన రోజు అంటే కార్తీక సోమవారం అంటారు. అంటే వేడిమి చలి రెండూ కలిగినటువంటి కలిసినటువంటి రోజు అని అర్థం. ఇది శరీరానికి అమోఘమైన ఆరోగ్యప్రదమైనటువంటి రోజు. మనవి చేశాను, ప్రతి పురాణ కథలో ఉండేటటువంటి అర్థం జాగ్రత్తగా పరిశీలిస్తే అది ఆధ్యాత్మిక రహస్యంతో పాటు వైద్య రహస్యాన్ని, కుటుంబాన్ని జాగ్రత్తగా నడుపుకునే తనాన్ని కూడా ఇస్తుంది. ఆధ్యాత్మికమైన గొప్పతనం ఏమిటంటే సోమ అనే మాటలో స ఉమా, ఉమా అంటే పార్వతీదేవి, స ఉమా పార్వతితో కలిసినటువంటి వాడు శంకరుడు అని అర్థం కాబట్టి, సోమ అంటే శంకరుడు అని అర్థం కాబట్టి కార్తీక మాసం ఏ శంకరుడికి ఇష్టమైందో, పైగా సోమ అనేటటువంటి మాట కూడా ఏ శంకరుడి పేరునే తెలియచేస్తుందో అటువంటి కార్తీక సోమ ఆ రెండూ కలిసినటువంటిది. పైగా సోమ చంద్రుణ్ణి అలంకారంగా పెట్టుకుని ఉండేటటువంటి వాడు కూడా కాబట్టి కార్తీక సోమ అనే పేరు కలిగినటువంటి ఈ వారం శంకరుడికి అతి ప్రీతిపాత్రమైనది అనేది ఆధ్యాత్మిక రహస్యం. ఇక రెండవది వైజ్ఞానికమైనటువంటి అంటే వైద్య శాస్త్రానికి సంబంధించిన విజ్ఞాన విశేషాన్ని చెప్పేది ఏమిటి ఇక్కడ కనిపిస్తుంది అంటే, గంగానదిలో బాగా చల్లగా ఉండేటటువంటి రోజుల్లో అంటే డిసెంబర్ జనవరి నెలలు, మార్గశీర్ష పుష్యమాసాలు అంటారు. ఆ రెండు నెలల్లో స్నానం చేయవలసి వస్తే అక్కడ కాశీలో ఉన్న వాళ్ళందరూ టకటకటకటగా బుడుంగు బుడుంగుమని అలా పిచ్చుకలు మునిగినట్టు మునిగి వచ్చేస్తుంటారు. మన వాళ్ళందరూ భయంతో ఇలా రగ్గులు కప్పుకుని నిలబడతారు. ఎందుకని?
కారణం ఒకటే, విపరీతమైన చల్లగా ఉండేటటువంటి ఆ చల్లని నీళ్లలో ములగాలి అంటే కొద్ది వేడిమి శరీరానికి కావాలి. అంచేత ఒంటికి ఆవ నూనెని పట్టించుకుంటారు. బాగా గుర్తుంచుకోండి, కాశీ వెళ్ళినప్పుడు స్నానాన్ని మానకండి. చలిగా ఉందని భయపడాల్సిన అవసరం లేదు. ఒంటికి ఆవ నూనెని కానీ పట్టించుకున్నట్టయితే ఆవ నూనె భయంకరమైన వేడి కాబట్టి ఈ వేడిమి కలిగినటువంటి శరీరం ఆ చల్లతనం కలిగిన ఆ నీటిలో ముంచితే ఏమీ లేకుండా సుఖంగా ఎన్నిసార్లైనా స్నానం చేసి తిరిగి రాగలిగిన శక్తినిస్తుంది. ఇలాగని చెప్పి వృద్ధులు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు, ఊపిరితిత్తులకి శ్వాసకోశానికి సంబంధించిన వ్యాధులు కలిగిన వాళ్ళు మాత్రం ఈ సాహసాన్ని చేయకూడదు. తగినంతటి ఆ పరిస్థితికి తట్టుకోగలిగిన వాళ్ళు మాత్రం ఆవ నూనెని ఒంటికి ముందుగా రాసుకుని స్నానానికి కానీ వెళ్ళినట్టయితే చాలా సుఖంగా చల్లగా ఉన్నటువంటి నీళ్ళలో, గడ్డ కట్టినట్టుగా ఉండే నీళ్ళలో కూడా స్నానం చేసి సుఖంగా తిరిగి రావచ్చు. ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే, కృత్తిక అనేదేమో అగ్ని నక్షత్రం అయితే, సోమ అనేది చంద్రుడికి సంబంధించినటువంటి శక్తి కలిగిన వారమైతే, ఈ వేడిమి ఆ చల్లతనం కలిగినటువంటి ఆ రోజు కార్తీక సోమవారం అనేది వైజ్ఞానిక అంటే వైద్యానికి సంబంధించిన విజ్ఞాన విశేషం కలిగిన వైద్య వైజ్ఞానికమైనటువంటి రహస్యం అని అర్థం. ఇక మూడవది కుటుంబానికి సంబంధించిన విషయం కూడా కార్తీక సోమవారంలో ఉంది. అది కథారూపంగా చెప్తాడు మహానుభావుడు వ్యాసుడు. ఏమిటక్కడ విశేషం? ఆసీత్ స్వతంత్ర నిష్ఠురా. కాశ్మీర దేశంలో స్వతంత్ర నిష్ఠుర అనే పేరు కలిగిన కూతురు కలిగింది ఓ మహానుభావుడికి. ఆవిడ పేరు స్వతంత్ర నిష్ఠుర. పురాణాల్లో ఉండేటటువంటి ప్రతి పేరుకి అంతరార్థం ఉంటుంది. ఊరికే శ్లోకాలని పద్యాలని దబాయించేసుకుంటూ కథని మాత్రమే చెప్పుకుంటూ వెళితే అంతరార్థం కానీ మనకి తెలియకపోయిన పక్షంలో ఆ కథ విని ప్రయోజనం మనకు ఉండదు. కథని వంట పట్టించుకోవడం అంటే ఇది అర్థం. స్వతంత్ర నిష్ఠురా ఆవిడని ఆ తండ్రి అయినటువంటి వాడు మిత్రశర్మ అనే పేరు కలిగిన ఒక భర్తకి, అంటే ఒక ఆయనకి వివాహం చేశాడు ఈమెనిచ్చి. భర్త పేరు మిత్రవర్మ, భార్య పేరు స్వతంత్ర నిష్ఠుర. ఆలోచించండి, అలా సంసారం సుఖంగా సాగుతుందనే అభిప్రాయంతోనే కదా ఎవరైనా వివాహం చేసేది. అలా వివాహం అయింది. అయిన తర్వాత ఇక ఆవిడ ప్రారంభించింది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, పెద్ద పెట్టున అరవడం, వస్తువులని చిందరవందర చేయడం, భాండాలు అంటే చక్కనైనటువంటి కుండలని పగులగొడుతూ ఉండడం, భర్తని ఏమాత్రమూ లెక్క చేయకుండా తృణీకరించి మాట్లాడుతూ ఉండడం, అతడు అవమానంతో సిగ్గుపడిపోతూ ఉండడం, ఇలా జరగడం ప్రారంభించింది. కొన్నాళ్ళకి భర్తకి చాలా దుఃఖం కలిగింది. ఇంతటి జీవితాన్ని నేను ఎందుకు చేయాలనే దుఃఖం కలిగి ఆత్మహత్యకి మాత్రం ప్రయత్నించలేదు. అంతటి దద్దమ్మ పిరికివాడు కాదు ఆయన.
పరమేశ్వర ధ్యానాన్నే చేస్తూ నేనింతటి యథార్థంగా జీవితాన్ని చేస్తూ ఉంటే, తనని ఏ విధంగానూ ఏమీ అనకపోతూ ఉంటే, ఇంత నిష్ఠురంగా ఇది ఉంది కాబట్టి దీనికి ఏదైనా జరిగితే అని చెప్పి మాత్రం ఆలోచించేవాడు. అది ఆలోచించకుండా ఏ మనసు ఉండదు కదా. అనుకున్నట్టుగానే ఒకనాటి రాత్రి ఆ భార్య ఈ భర్తని విడిచి వెళ్ళిపోయింది. చాలా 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 జీవిత చరిత్ర జరిగిన తర్వాత ఒకనాడు చచ్చిపోయింది. కుక్క జన్మ ఎత్తింది తరువాతి జన్మలో. ఆ కుక్క జన్మ ఎత్తినటువంటిది వ్రణాలు శరీరం నిండుగా కురుపులు రసికారుతూ అసహ్యంగా ఉండేటటువంటి సందర్భంలో ఇంటి నుంచి ఇంటికి వెడుతూ ఉంటే సహజంగా కుక్క వస్తేనే రాయి వేసి కొడతారు. అది ఎక్కడ పూజ చేసుకునే సందర్భంలో ఏ వస్తువుని ముట్టుకుని అపవిత్రతని కలగచేస్తుందో అని. అలాంటిది ఒంటి నిండా రసిగారుతూ పుళ్లతో ఉన్నటువంటి కుక్కని ఎవరు ఆదరిస్తారు? అంచేత అందరూ కర్రలతో రాళ్లతో కొడుతూ ఉంటే గృహాత్ గృహాత్ ధవన్, ఇంటి నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఇంటికి పరిగెత్తుతూ భయం భయంతో పక్కన దాక్కుంటూ గట్టిగా అరవ లేనటువంటి స్థితిలో ఉంటూ చాలా దీనంగా ఉంటూ అప్పుడు పశ్చాత్ వెనక్కి ఆలోచించుకుంది, ఎంత తప్పు చేశాను నేను, నా భర్త ఎంతో ఉత్తముడు, నిత్యం సంధ్యావందనాది అనుష్ఠానాలను చేసేవాడు, నోరు మెదపనటువంటి వాడు, కీర్తి ప్రతిష్టలు కలిగినవాడు, వాణ్ణి ఇంత ఇష్టం వచ్చినట్టుగా నేను దారుణంగా మాట్లాడడం బట్టి కదా ఈ జన్మ ప్రాప్తించి అందరి ఇళ్ల నుంచి నన్ను తరిమేసే స్థితికి వచ్చాను. పట్టెడు అన్నం కూడా ఎవడూ నన్ను చూసి పెట్టడంలా నా దేహ వికారం, దేహ వ్యాధి, దేహ లక్షణం, దేహ పద్ధతి చూచి జాతి కుక్కలు కూడా కనీసం నా దగ్గరకు రాని, తమ దగ్గరికి నన్ను రానియడం లేదని చాలా దుఃఖించి అలా ఒక చోట పడుకున్న సందర్భంలో ఒక రోజున మిగిలినటువంటి అన్నం ఏదో అలా ఉంటే ఆ ఉన్నటువంటి అన్నాన్ని తీసి ఆ పక్కన పెట్టి ఒక ఇల్లా లోపలికి వెళ్ళిపోయింది. 3 రోజుల నుంచి ఆకలితో ఉన్నటువంటి ఈ కుక్క రూపంలో ఉన్న కుక్క, అంటే ఒకప్పటి ఆ స్వతంత్ర నిష్ఠుర కుక్క రూపాన్ని ఎత్తినటువంటిది ఆ ఆహారాన్ని తింటూ ఈ గృహస్థుడు ఎంతో సుఖంగా ఉండాలి, నా క్షుత్ బాధని తీర్చాడు, ఈ ఉదర బాధని తీర్చాడు, ఆకలి బాధని తీర్చాడు, సుఖంగా ఉండుగా. కానీ మానసికంగా ఆ కుక్క రూపం దాల్చినటువంటి ఆమె అనుకుంది. ఆ తర్వాత వ్యాధి కారణంగా అది కన్ను మూయవలసినటువంటి స్థితి ఉండేసరికి ఆ ఇంట్లో ఉన్నటువంటి యజమాని వచ్చి పాపం చాలా బాధపడుతోందని గ్రహించి వెంటనే తాను అనుష్ఠానాన్ని చేసినటువంటి ఏ జలమైతే ఉందో ఆ జలాన్ని చల్లితే వెంటనే కుక్క రూపాన్ని కోల్పోయి స్వతంత్ర నిష్ఠుర రూపం ఏదైతే ఉందో ఆ రూపాన్ని ధరించిన ఆమె సాష్టాంగపడి, నేను ఏ తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది, ఏ తప్పు కారణంగా ఈ స్థితిని నేను అనుభవించానో నాకు బాగా తెలిసింది, లోకంలోని స్త్రీలందరికీ నేను తెలియచేస్తున్నాను, ఇలా భర్తని తోలనాడినట్టయితే, తక్కువ చేసినట్లయితే ఈ స్థితి వస్తుందనే యథార్థాన్ని నేను అర్థం చేసుకోగలిగానని స్పష్టంగా చెప్తున్నాను. ఇది పైకి కనిపించే కథ. ఇక లో కథని మనం పరిశీలిద్దాం. స్వతంత్ర నిష్ఠురానామ, స్వతంత్ర, తంత్రం అంటే ఆలోచన, స్వతంత్ర స్వస్మిన్ తంత్రం స్వతంత్రం, తన బుద్ధికి తట్టినట్టుగా అనమాట. స్వతంత్రం అంటే తన బుద్ధికి తట్టినట్టుగా, నిష్ఠురా ఎదుటివాడి గుండెలో గట్టిగా గుచ్చుకున్నట్టుగా మాట్లాడేది. తన బుద్ధికి తట్టిన ఆలోచన కారణంగా తన ఆలోచనకి అనుగుణంగా ఉండేలా ఎదుటివాడి యొక్క గుండెలో గట్టిగా గుచ్చుకునేలా మాట్లాడే లక్షణం ఎవరికి ఉంటుందో అలాంటి స్త్రీలందరూ స్వతంత్ర నిష్ఠురలే. లోకంలో సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచన అనృతం బ్రూయాదేశ ధర్మ సనాతన. మంచిని చెప్పాలి, ప్రియాన్ని చెప్పాలి, చెప్పేదాన్ని నిదానంగా కూడా చెప్పాలి. ఎదుటివాడి గుండెలో గట్టిగా గుచ్చుకున్నట్లుగా కానీ ఏ విషయాన్నైనా చెప్పినట్టయితే ఎదుటివాడికి చెప్పేవాడి మాటని వినబుద్ధి వేయదు, విన్నా పాటించబుద్ధి వేయదు. అంచేత నిదానంగా మాట్లాడాలి, కఠినంగా ఏమాత్రం మాట్లాడకుండా ఉండాలి. ఈ స్వతంత్ర నిష్ఠుర నోటికొచ్చినట్టుగా మాట్లాడేది భర్తని, 10 మంది మధ్య అవమానించేది, అవమానించడాన్ని గొప్పగా ఆలోచించేది, నేను నా భర్త కంటే చాలా గొప్పదాన్ని అని అనుకుంటూ ఉండేది. అంతేకాదు, ప్రతి గృహానికి వెడుతూ ఇంట్లో ఉన్నటువంటి భర్త మీద చెప్పరాని నేరాలన్నింటినీ కూడా ఏమాత్రమూ నిజం కాని వాటిని చెప్పి మొత్తం భర్తకు ఉన్నటువంటి సంపూర్ణ కీర్తి ప్రతిష్టలని తగ్గించేది. అతడు చాలా ఉత్తముడు, సజ్జనుడు. అటువంటి వాడిని ఇలా తక్కువ చేయడంతో చాలా దుఃఖించేవాడు. తరువాత ఇది ఒకరోజు ఇంటి నుంచి వెళ్ళిపోయి ఆ పెద్దదైన గొంతుతో అసహ్యకరంగా అరుస్తూ ఉంటే, భగవత్ ధ్యానాన్ని మాత్రమే చేస్తుంటే ఈ ఇల్లు నచ్చనటువంటి ఈమె మెల్లగా వెళ్ళిపోయి అలా అలా జీవితాన్ని ఏదో భ్రష్టమైన విధానంలో సాగించి చివరికి మరణిస్తే కుక్క జన్మ అవుతుంది. నోటికొచ్చినట్టుగా మాట్లాడేవాడిని మామూలుగా లోకంలో కుక్కలా అరవకు అంటారే, అలా అరిచే వాళ్ళకి ఆ జన్మ వస్తుందని పరోక్షంగా చెప్తుంది కార్తిక పురాణం. బాగా ఆలోచించండి. పెద్దగా అరిచేటటువంటి కుక్క అంతకంటే పెద్దగా ఉన్నటువంటి ధ్వని కాని వినట్టయితే పిల్లిలా ముడుచుకుపోతుంది. మొన్న దీపావళికి మనం చూసాం, పెద్దదైన ఢామ్ ఢామ్ అనే శబ్దాలను వింటూ ఎంతో భయంకరమైనటువంటి కళ్ళతో చూసేటటువంటి కుక్కలన్నీ కూడా జాగ్రత్తగా చిన్న గదుల్లో నక్కి పడుకుంటాయి. అంటే ఏమన్నమాట, ఎంత పెద్దగా నువ్వు అరుస్తున్నావో అలా నీకంటే పెద్దగా అరవగలిగిన గొంతున్నటువంటి వాడు అరుస్తే అప్పుడు నువ్వు భయపడతావని దాంట్లో ఉండే అంతరార్థం. కాబట్టి అలా గొంతుండి పెద్దగా అరిచే అసహ్యకరమైన గయ్యాళితనం ఉన్నటువంటి భార్య, విపరీతంగా అందరి మీద నేరాలు చెప్పే భార్య, అలాంటిది ఎవరైనా ఉంటే అంతకంటే గట్టితనంగా అరవగలిగినటువంటి, అంటే కుక్క గొంతు కలిగిన మగవాడు అని అనుకుందాం, ఆ స్థాయిలో అరిచేవాడు వస్తే ఇది పిల్లిలా పడి ఉంటుంది అని దానికి సంబంధించిన అంతరార్థం. అది కుక్క జన్మ ఎత్తి అలా వ్రణాలతో ఒళ్ళంతా పుళ్ళు పడిపోయినటువంటి శరీరంతో వెళుతూ ఉంటే తోటి జాతి కుక్కలు కూడా కనీసం దీన్ని రానికపోతే ఆ సంధ్యావందన అనుష్ఠానాన్ని నిత్యం క్రమం తప్పకుండా చేసేటటువంటి వాడు కార్తీక సోమవారం నాడు జలాన్ని చల్లితే దానికి మామూలు రూపం వచ్చి అప్పుడు తప్పయిందని ఒప్పుకుంది. కార్తీక సోమవారం నాడు ఆ జలాన్ని చల్లడం వల్ల ఆ కుక్క రూపం పోయి యథార్థమైన రూపం ఆమెకి సంప్రాప్తించింది. దాంతో పాటు ఆ స్వతంత్ర నిష్ఠుర అనేటటువంటి పూర్వ జన్మలో తాను చేసినటువంటి దోషం ఏదుందో ఆ దోషం కూడా ఆమె గుర్తొచ్చి అలా ఉండకూడదనే ఒక నిర్ణయానికి కూడా వచ్చింది.
ఈ కథ వల్ల మనం తెలుసుకోగలిగింది ఏమిటంటే, కార్తిక సోమవారం నాడు నిజమైనటువంటి శివ పూజని చేసి ఆ శివుని యొక్క కారణంగా నేను మారాలి అని కానీ మనం అనుకున్నట్టయితే మనలో నిశ్చయమైనటువంటి మార్పు తేగలిగిన అవకాశం ఇచ్చేటటువంటి వారం సోమవారం, అవకాశాన్ని ఇవ్వగలిగిన మాసం కార్తీకం, రెండూ కలిపి కార్తీక సోమవారము అని. కాబట్టి మనం లోకంలో చాలా మందిని మార్చాలనే ప్రయత్నంతో ఏవేవో మాటల్ని వాళ్ళకి చెప్తే ఆ చెప్పినటువంటి మాటలన్నీ కూడా వాడి బుద్ధిలోనికి చొరనే చొరవు. ఏ వర్షాకాలంలో మాత్రమే ఆకాశం నుంచి వర్షం పడితే ఆ పడ్డటువంటి వర్షం భూమిలోకి అలా వెళ్ళిపోతే అప్పుడు మాత్రమే విత్తనాన్ని వేస్తే అది మొలకెత్తేటట్టుగా, అలా కాకుండా వేసంకాలంలో ఒకవేళ ఎప్పుడైనా పొరపాటున వర్షం పడితే ఆ వర్షంలో ఆ వేసంకాలంలో ఆ విత్తనాన్ని వేస్తే అది మొలకెత్తనట్టుగా, వ్యక్తికి ఏ కాలంలో ఒక విషయాన్ని చెప్తే అది వాడి బుద్ధిలోనికి బాగా చేరుతుందో గమనించిన ప్రాచీనులు కార్తీక సోమవారం అయితే ఆ రోజున ఈ చెప్పబడ్డటువంటి మాటలన్నీ బుద్ధిలోనికి వెడతాయని నిశ్చయాన్ని చేశారు. కాలానికి ఒక శక్తి ఉంటుంది. అదే అన్ని రోజులు ఒకటే కాదు, అన్ని రోజులు ఒకటి కావు, ఏ కాలానికి ఆ కాలం వేరుగా ఉంటుంది. కార్తీక మాసం ఏ శివ ప్రీతికరమైన మాసమో ఆ ప్రీతికరమైనటువంటి మాసంలో ఏ సోమవారం నాడు చంద్రశక్తి హెచ్చుగా ఉంటుందో ఆ కారణంగా మానసిక ప్రశాంతత వ్యక్తికి ఉండి ఎదుటివాడు ఏం చెప్తున్నాడు కాసేపు విందామనేటటువంటి దృష్టితో బుద్ధిని అలా ఆ వైపుకి తిప్పుతాడు సోమవారం నాడు. ఈ యథార్థమైన మానసిక వైద్య విశేషాన్ని మనస్తత్వ శాస్త్రంతో రంగరించి చెప్తోంది పురాణపు కథ, మామూలు కథ కాదు. కార్తీక సోమవారానికి ఆ శక్తి ఉంది కాబట్టి కార్తీక మాసంలో అన్ని రోజుల కంటే ఈ రోజు గొప్పది అని. అంటే చెప్పడానికి, చెప్పేటటువంటి దాన్ని విని బుద్ధిలో అలా నిక్షేపం చేసుకోవడానికి కార్తీక సోమవారం చాలా ఫలిస్తుంది అని అర్థం. కాబట్టి ఈ రోజుకి ఇంతటి ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. ఈ సోమవారం నాడు శివునికి ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేస్తే విశేష ఫలితాన్ని ఇస్తాడు అని చెప్తారు. ఆవు పాలు తెల్లగా ఉంటాయి, పాలు జ్ఞానానికి సంకేతం, జ్ఞానం తెల్లగా ఉంటుంది. అంచేత ఆవు పాలతో అభిషేకం చేయడం అనేది ఆధ్యాత్మికమైన మాట అయితే, ఆవు పాలు శరీరానికి ఆరోగ్యాన్ని కలిగించేవి అనేది వైద్య విజ్ఞాన విశేషమైతే, ఏ ఆవు పాలు తెల్లగా ఉంటాయో ఇది నలుపు ఇది తెలుపు అనేటటువంటి విశేషాన్ని, ఇది శరీరానికి హాని కలిగించేది, ఇది బుద్ధికి హాని కలిగించేది అనేటటువంటి విభజనని చేసుకోగలిగిన బుద్ధిశక్తి వ్యక్తికి వచ్చేది కార్తీక సోమవారం నాడు మాత్రమే అనేది కుటుంబాన్ని అలా జాగ్రత్తగా తీర్చిదిద్దేటటువంటి రహస్యం ఈ బుల్లి కథలో. మూడు ప్రయోజనాలు ఉంటాయి కార్తీక పురాణానికి అని మనవి చేశాను. ఏ పురాణానికైనా సరే ప్రస్తుతం జరుగుతున్నది కార్తీక పురాణం కాబట్టి ఇలా మనవి చేస్తున్నాం. ఆవు పాలే కానీ మన దగ్గర లేకపోతే గంగాజలంతో అభిషేకం చేసినా పర్వాలేదు అన్నాడు.
గంగ తోయేషు జాహ్నవి గంగ, ఉన్నటువంటి నీళ్ళలో గంగానది అతి పవిత్రమైనది అని వైజ్ఞానిక అని ఆధ్యాత్మిక విశేషం చెప్తుంది. విష్ణు పాదోద్భవ గంగ, విష్ణువు యొక్క పాదం నుంచి వచ్చేటటువంటి జలంతో అభిషేకించడం చాలా ఉత్తమం అనేది ఆధ్యాత్మిక రహస్యం. అయితే గంగ ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, పైన ఏ విధమైనటువంటి అశుభ్రత లేకుండా ఉంటుందో, కింద ఉండేటటువంటి బురద లేకుండా స్వచ్ఛంగా పైన క్రింద ఒకే విధంగా ఉంటుందో, అట్లా మనసు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనేటటువంటిది లౌకికమైనటువంటి కుటుంబ పరమైన విశేషం. అయితే అంటే మనసులో ఏది ఆలోచిస్తున్నామో అదే నోటి నుంచి రావడం, నోటి నుంచి ఏది వస్తుందో మాట రూపంగా అదే మనసులో ఉండడం, నోటికి మనసుకి మార్పు లేకుండా ఉండడం అనేది వ్యక్తి యొక్క బాగుపడడానికి సంబంధించినటువంటి కుటుంబ పరమైన రహస్యం అవుతూ ఉంటే, గంగ అనేటటువంటిది సాక్షాత్తు తన యందు ఏ వస్తువు పడ్డప్పటికీ కూడా దాన్ని కూడా మార్చగలిగిన అద్భుతమైన శక్తి కలిగిన జలంతో ఉంటుందనేది వైద్య విజ్ఞాన రహస్యం. అయితే ఈ మూటిని జాగ్రత్తగా తనలో నిక్షిప్తం చేసుకున్నటువంటి తిథి కార్తీక సోమవారం. తిథి అంటే వారము అని అర్థం. ఈరోజు కార్తీక సోమవారం అంచేత గంగాజలంతో అభిషేకించని మహానుభావుడైన శంకరుడు నెత్తి మీద గంగను ఉంచుకుంటాడు అని మామూలుగా తెలుసు మనకి. గంగ అనగానే గంగమ్మని ఒక భార్యగా అర్థం చేసుకోకూడదు. ఆ పైనుండేటటువంటి గంగ జ్ఞానగంగ. అంచేతనే శంకరుడు ఆ జ్ఞానగంగని తన తల మీద ధరించాడంటే తన తలలో ఉంచుకోవడమే కాక అక్కడి నుంచి గంగని భూమికి విడుస్తాడు. భూమి మీద తన సంతానం ఉంటుంది కాబట్టి తాను ఏ జ్ఞానాన్ని మోస్తున్నాడో ఆ జ్ఞానాన్ని లోకంలో ఉండే ప్రపంచంలో ప్రజలందరికీ అందిస్తాడనేది ఇక్కడి లౌకికమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యం కూడా. లౌకిక రహస్యము, ఆధ్యాత్మిక రహస్యము కూడా. అందుకని కార్తీక సోమవారం నాడు ఎవరికైనా ఒక విషయాన్ని చెప్పదలిచినా, ఎవరైనా ఒక విషయాన్ని వినదలిచినా కార్తీక సోమవారం నాటి ఆ రోజు యొక్క ప్రాధాన్యాన్ని బట్టి వినబుద్ధి వేస్తుంది, తెలుసుకోదగినటువంటి లక్షణము ఉంటుంది, చెప్పాలనే ఆలోచన కలుగుతుంది. వింటున్నవాడు శ్రద్ధగా వింటున్నాడు కాబట్టి చెప్పాలనేటటువంటి ఆలోచన ఉన్న వ్యక్తికి చెప్పగలిగినటువంటి విశేషం ఇంకా బావిలో నీరు ఊరుతున్నట్టుగా క్రొత్త విషయం కూడా వచ్చి తెలుస్తుంది అని కార్తీక సోమవార వ్రత విశేషం. అంచేతనే కార్తీక సోమవారాన్ని ఒక వ్రతంగా నేను నిర్వహిస్తానని అంటారు. అంటే ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించాలి అని చెప్పాలి, ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటిస్తానని విన్నవాళ్ళు అనాలి. అటువంటి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది, శంకరునికి ప్రీతికరమైనది, మన కుటుంబానికి ఆనందాన్ని కలిగించేది, అమోఘమైనటువంటి వైద్య రహస్యం దాగున్నటువంటిది. ఇటువంటి కార్తీక సోమవారం గురించి పురాణం ఈ విధంగా చెప్తుంది. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.